Hello everyone, welcome and welcome back to our channel L D C creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగున్నారు, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ అయితే నా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. అంటే పెద్దగా స్పెషల్ ఏమీ లేదు. సో నార్మల్గా అందరి ఇంట్లో ఎలా ఉంటుందో మా ఇంట్లో కూడా అలానే ఉంటుంది. బట్ కానీ కొంచెం మంచి టిప్స్తో అండ్ కొంచెం ట్రెండీగా సో ఎలా నేను నా డేని స్టార్ట్ చేస్తాను అని చెప్పేసి ఈ వీడియోలో చాలా క్లియర్గా ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో ఇంకా లేచిన వెంటనే మన పనులు అయితే స్టార్ట్ చేశాను. సో ఇంకా లేచిన వెంటనే ఇంట్లో పనులన్నీ కూడా చేసుకొని ఫస్ట్ ఇదిగోండి ఇంకా ఫస్ట్ స్టార్టింగ్లోనే కిచెన్లోకి వచ్చేస్తాను అనమాట. ఎందుకంటే చిరస్వి కోసం ఇంకా లంచ్ ప్రిపేర్ అండ్ తనకి టిఫిన్ అది ప్రిపేర్ చేయాలి కాబట్టి. సో చిరస్వికి ఆల్రెడీ హాఫ్ డేస్ ఇచ్చారండి. సో అండ్ అంటే తను ట్వెల్వ్ థర్టీ కల్లా ఇంటికి వచ్చేస్తుంది అనమాట. సో సెవెన్ థర్టీకి వెళ్ళి ట్వెల్వ్ థర్టీ కల్లా వచ్చేస్తుంది. సో అయినా నేను కొంచెం లంచ్ పెడతాను అనమాట. సో అంటే స్నాక్స్ టైంలో సరిగ్గా స్నాక్స్ తినపోయినా కొంచెం ట్వెల్వ్కి ఆ టైంలో కొంచెమన్నా తింటుంది కదా, అసలు ఏమి తినకపోతే ఎలా అని చెప్పేసి కొంచెం లంచ్ కూడా ఏదో ఒకటి కొంచెం తనకి హెల్తీగా అండ్ ఇష్టమైంది ప్రిపేర్ చేస్తాను అనమాట. సో ఈరోజు తనకి లంచ్ బాక్స్లోకి బీట్రూట్ రైసే చేస్తున్నాను అనమాట. అంటే ఒక బీట్రూట్ తీసుకొని దాంట్లో కొంచెం వాటికి ఓన్లీ చిరస్వికి అండ్ ఈశ్వర్కి ఇద్దరికి సరిపోయేంత మటుకే వాళ్ళిద్దరికి కొంచెం బీట్రూట్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ బీట్రూట్ అంతా కూడా ఫస్ట్ తురిమేసాను అనమాట. తురిమి దాంట్లో కొంచెం ఆనియన్, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా వేసి దానికి లైట్గా అండ్ తను తినేటట్టుగా ఇట్లాగా బీట్రూట్ అయితే రైస్ అయితే చేశాను. ఇన్స్టెంట్గా ఈజీగా చేసుకోవచ్చండి, పెద్ద పని కూడా ఉండదన్నమాట, పెద్ద కష్టమైన పని కూడా కాదు. తురిమేసి ఇట్లా దీంట్లో ఫ్రై చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ ఉండిద్ది, కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది, తింటూ ఉంటారనమాట ఇష్టంగా. అందుకని చెప్పేసి ఇట్లా ఏదో ఒకటి కొంచెం దానికి డిఫరెంట్గా చేస్తూ ఉంటాను మార్నింగ్ టైంలో. ఇది కూడా ఇంకా చక్కగా దానికి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ అయిపోయింది. బీట్రూట్ రైస్ చేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇదిగోండి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, సో టిఫిన్స్లోకి ఈరోజైతే బీట్రూట్ దోశ వేస్తున్నాను అనమాట. ఈరోజు దానికి లంచ్లోకి అదే, ఈ టిఫిన్లో కూడా బీట్రూటే అనమాట. ఏంటి అంటే ఇప్పుడు ఒక బీట్రూట్ ఉంది కదా, సో బీట్రూట్ అంతా కూడా బాగా సన్నగా చాప్ చేసుకుని దాంట్లోకి కొంచెం అల్లం, అలాగే చా సన్నగా చాప్ చేసుకుని పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని ఫైన్గా కొంచెం పేస్ట్ చేసుకోవాలన్నమాట. లైట్గా little bit of water add చేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం దోశ పిండిలోకి కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ కొంచెం చిటికెడు పసుపు అండ్ అలాగే కొంచెం ఉప్పు, సరిపడినంత ఉప్పు వేసుకొని ఆ తర్వాత మనం ముందరగానే మిక్సీ పట్టుకునే ఇది ఉంది కదండి బీట్రూట్ పేస్ట్, సో ఇదంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఎక్కడా పలుకులు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇంకంతే అనమాట. ఫైన్గా దీంట్లో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని మనం దోశలు కనుక వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండ్ కలర్ఫుల్గా కొంచెం ఇష్టంగా అండ్ డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే నేను చట్నీ చేస్తున్నాను. సో ఒక్కొక్కసారి నేను చట్నీలో కూడా కొంచెం డిఫరెంట్గా చేస్తాను. ఏంటి అంటే మామూలుగా మనం శనగిత్తనాలు, పచ్చిమిర్చి అండ్ కొబ్బరి ఇవన్నీ వేసుకుంటాం కదా, దీంట్లోకి నేను కంపల్సరీ చున్నుల్లిపాయ ఉంటుంది కదా, చున్నుల్లిపాయ వేస్తాను. అండ్ అలాగే ఒక గుప్పెడు దాకా మన చేతితో ఎంత గుప్పెడైతే ఉందో ఆ గుప్పెడు దాకా కరివేపాకు వేస్తాను అనమాట.
సో యాక్చువల్గా అయితే నేను కరివేపాకు ఇంత వేసేదాన్ని కాదు. ఎందుకు వేసాను అంటే మేము మనం డైలీ పోపులో అలా వేసుకుంటూ ఉన్నప్పుడు మనం అసలు మా వాళ్ళు అండ్ మా ఇంట్లో నేనేనండి అసలు నేను కూడా అసలు కరివేపాకు తిననే తినను అనమాట. ఎక్కడన్నా వస్తే పక్కన పెట్టేస్తాను. అందుకని చెప్పేసి చట్నీలో ఇలా కొంచెం ఎక్కువగా అండ్ పచ్చడి ఏదన్నా చేసినప్పుడు బాగా ఎక్కువగా కరివేపాకు వేసి మిక్సీ పెడతాను అనమాట.
సో ఇక్కడ వచ్చేసి నేను ఫైనల్గా దోశ వేసాను. చూడండి అసలు ఆ దోశ టెక్స్చర్ అండ్ కలర్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. టేస్ట్ కూడా నిజంగా వేరే లెవెల్లో ఉంటుంది, ఎంత టేస్టీగా ఉంటుంది.
రేపటి నుంచి సెలవులంట పెట్టారు. అదే వచ్చింది చిన్నపిల్లలకైనా.
ఎండలు ఎక్కువైన కారణంగా సెలవులు.
ఇవాళ ఒక్కరోజు పంపిస్తే పోయేది కదా స్కూల్కి. April fool, April fool.
ఆ, ఆ.
సో ఇదిగోండి ఇదన్నమాట నేను వీడియో షూట్ చేసింది ఏప్రిల్ ఫస్ట్ అనమాట. సో ఆ రోజు మా వారు నేను నిద్ర లెగవగానే నన్ను ఏప్రిల్ ఫుల్ చేశాడు. ఇంక నేను మా వారు ఇద్దరం కలిసి ఇక ఇట్లా మా అత్తయ్యనైతే ఫూల్ చేసాము. సో జస్ట్ ఫన్నీగా చేసాంలేండి. సో ఇంక అంతటితో అయిపోయింది. ఇంక మా వారు ఆఫీస్కి వెళ్ళాలి కదా, సో ఆఫీస్కి వెళ్ళే లోపు నేను కూడా రెడీ అయిపోయి మా ఇదిగోండి ఇంక నాకు కొన్ని వస్తువులు అవసరం కావాలి అంటే ఇది ఇంకా మా వారు ఇంకా స్మార్ట్ బజార్కి అయితే తీసుకొచ్చారనమాట. సో నేను అంత ఈజీగా ఈ స్మార్ట్ బజార్కి రిలయన్స్కి అయితే అస్సలు రానే రానండి. ఎప్పుడు ఒక్కసారి అన్ని వస్తువులు ఒకసారి కావాలి అండ్ ఒక చోటే దొరుకుతాయి. సో నాకు కావాల్సిన అప్పుడు టైం లేనప్పుడు మాత్రం ఇదిగోండి మా ఇంటి దగ్గరలోనే ఉన్న ఇట్లా రిలయన్స్కి అయితే వస్తూ ఉంటాను. ఇదిగోండి ఇంక నేను వస్తూ ఉంటే ఈశ్వర్ కూడా వస్తానని ఏడ్చాడనమాట. ఇంక వాడిని కూడా తీసుకొచ్చాను, కొంతసేపు సరదాగా వాడు కూడా ఎంజాయ్ చేసినట్టుండిద్ది కదా అని చెప్పేసి. సో తీసుకొచ్చి ఇంక వాడిని కిందకి దించితే అవి ఇవని చెప్పేసి చేతికి ఏది దొరికితే అదే లాగేస్తున్నాడండి. మళ్ళీ అక్కడ పగిలిపోతే మనదే కదా బాధ్యత, అంతా ఎందుకులే అమ్మా అని చెప్పేసి ఆ ట్రాలీ తీసుకొని ఆ ట్రాలీలో కూర్చోబెట్టేశాను. యాక్చువల్గా నాకు ఆ ట్రాలీ తీసుకొని దాని నిండా వేసుకునే అన్ని వస్తువులు ఏమీ లేవు, బట్ వాడి కోసం ఈ ట్రాలీ తీసుకున్నాను. సో ఇదిగోండి మా వారికి ఆఫీస్ టైం అయిందని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకున్నంటే వీడు వచ్చేసి ఒక పక్కన గోవాలన్నమాట. దించితేనేమో అవన్నీ లాగేస్తున్నాడు, లేదు అంటే ఏడుస్తున్నాడు. అందుకని చెప్పేసి మా వారు వాడిని బుజ్జగిస్తూ ఆడిపిస్తూ ఉన్నారు. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి కూరగాయలు తీసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ నేను అంత ఈజీగా అసలు మామూలు వస్తువులే తీసుకోవటం అంత తొందరగా తీసుకొని, అలాగే కూరగాయలు అయితే అసలే తీసుకో అనమాట. అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బాగానే ఉన్నాయి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే ఉంటాయి. బట్ నేను ఇంటి దగ్గరే తీసుకుంటాను, లేదు అంటే మార్కెట్కి వెళ్ళి తీసుకుంటాను అనమాట. ఒకటి రెండు కాయలు ఎక్కువ వేస్తారు అట్లా. అంటే మామూలుగా తెలుసు కదా మనం వెజిటేబుల్స్ అవి తీసుకున్నప్పుడు ఆ ఒకటి ఒక రెండు మూడు అట్లాగా ఎక్కువ వేస్తూ ఉంటారు అనమాట. ఒక టమాటా తీసుకుంటే ఒక రెండు మూడు టమాటాలు అట్లా ఎక్స్ట్రా వేస్తారు. ఇక్కడైతే అలా కాదు కదా, సో ఫిక్స్డ్ రేటు అండ్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వేస్తారనమాట. అందుకని చెప్పేసి నేను అంత తొందరగా తీసుకొని. సో ఇదిగోండి ఇంక నేను తెచ్చినవి ఇవే అనమాట, అంత ఎక్కువేం తేలేదు. So and Maggi packet, powder and oil, French fries, sauce and ఒక వెజిటేబుల్స్, కొన్ని వెజిటేబుల్స్, డెటాల్ అని సాస్ అని, అంటే కొంచెం దాచిపెట్టేసానులే డెటాల్ అండ్ అంటే బొద్దింకలు కొట్టేది ఇది కూడా ఉంటుంది కదా మందు, ఏంటి ఏదో అంటారు హిట్, అవి ఇవన్నీ కూడా పైన దాచిపెట్టేసాను. తీసుకురాగాలనే వీడియోలో చూపిస్తుంటే వాడు వచ్చి ఆగం చేస్తున్నాడని చెప్పేసి మీకు కొన్ని వాటికే చూపించాను. సో ఇదిగోండి మా వారు ఆఫీస్కి వెళ్ళారు కదా, సో వెళ్ళగానే ఇదిగోండి మళ్ళీ ఇంకా లంచ్లోకి ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు లంచ్లోకి క్యారెట్ ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఏందో కానీ అసలుకి మార్నింగ్ ఏమో సో చిరస్వికి బీట్రూట్తో లంచ్ చేశాను అండ్ బీట్రూట్తో బ్రేక్ఫాస్ట్ చేశాను. అండ్ ఈరోజు లంచ్లోకి క్యారెట్ ఫ్రై చేస్తున్నాను అనమాట. అనుకోకుండా బీట్రూట్ క్యారెట్తో బ్రేక్ఫాస్ట్ లంచ్ అయితే ప్రిపేర్ చేశాను ఈరోజు, భలే అనిపించింది.
సో ఇదిగోండి, నేను లంచ్ ప్రిపేర్ చేసే కల్లా మళ్ళీ చిరస్వికి టైం అయిపోయింది అనమాట. ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. సో చిరస్విని ట్వెల్వ్ థర్టీకి నేను వెళ్ళి తీసుకురావాలన్నమాట. యాక్చువల్గా మా వారు ఈవినింగ్ టైంలో అయితే తీసుకొచ్చేవారు, తనకి ఫుల్ డేస్ అప్పుడు తీసుకొచ్చేవారు అనమాట. హాఫ్ డేస్ అప్పుడు తనకి అసలు కుదరట్లేదు. సో ట్వెల్వ్ థర్టీ కల్లా తీసుకురావాలి కదా అని చెప్పేసి ఇంక నేనే వెళ్తున్నాను.
సో ఇది కూడా నేను చిరస్విని తీసుకురావడానికి బయలుదేరిపోయా. వీడికి అర్థమైపోయింది నేను బయటికి వెళ్తున్నాను అని చెప్పేసి ఇంక ఏడుపు స్టార్ట్ చేశాడనమాట. యాక్చువల్గా ఏంటి అంటే వీడిని లెవెన్కి ఆ టైంలో పడుకోబెడితే ఇంకా రెండింటికి అట్లాగా లెగుస్తాడనమాట. కానీ నేను అసలు ఇప్పుడు మ్యాక్సిమం మార్నింగ్ టైంలో అసలు పడుకోబెట్టట్లేదండి. ఎక్కువగా మధ్యాహ్నం టైంలోనే రెండింటికి పడుకోబెడితే చక్కగా ఐదింటికి అలా లెగుస్తున్నాడు అనమాట.
సో ఈశ్వర్ని మధ్యాహ్నం పడుకోబెడితే ఏంటి అంటే చక్కగా ఒక టూ త్రీ అవర్స్ దాకా లెగవనే లెగవని చాలా మంచిగా నిద్రపోతాడు. అంటే ఆ టైంలో నాకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
సో ఇదిగోండి, నేను చిరస్వి దగ్గరికి అయితే బయలుదేరిపోయాను. బాబు ఎండ అయితే మండిపోతుంది అనమాట. సో ఎగ్జాక్ట్గా పన్నెండున్నర అయింది కదా. సో సూర్యుడు నా నెత్తి మీదే ఉన్నట్టు అనిపించింది నాకైతే, అంత ఎండగా అనిపించింది. సో ఇంక ఈరోజు నేను చిరస్వి స్కూల్ దగ్గరికి వెళ్ళేసరికల్లా వీళ్ళకి ఫేర్వెల్ పార్టీ జరిగిందనమాట. సో అప్పుడే చక్కగా ప్రశాంతంగా కూర్చొని ఉన్నారు. సో ఫేర్వెల్ పార్టీ అయిపోయి సో స్కూల్ అంతా అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇట్లా హాఫ్ డేస్లో వాళ్ళకి ఫేర్వెల్ పార్టీ అయితే ఇట్లా పిల్లల్ని కొంచెం బెలూన్స్ అవి ఇచ్చి ఎంజాయ్ చేయించి డ్యాన్స్లు అవి వేయించారు. సో ఇంకా ఫైనల్గా అయితే చిరస్విని అయితే ఇంటికైతే తీసుకొచ్చాను అనమాట. సో వచ్చేటప్పుడు బాగా ఎండగా అనిపించింది కదా, అందుకని చెప్పేసి డైలీ తనకి ఇట్లాగా హాఫ్ డేస్ అప్పటి నుంచి నేను ఇట్లా క్యాప్ పెట్టుకొని తీసుకొస్తున్నాను అనమాట. చెవుల్లోకి గాలి వెళ్ళకుండా ఉంటే వడగాలి తగలకుండా ఉండిద్ది అని చెప్పేసి ఈ విధంగా అయితే చేస్తున్నాను.
సో ఇదనమాట ఈ రోజు వీడియో అయితే ఇంతవరకు షూట్ చేశాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దే. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా. ఇంకొక విషయం, మీలో ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. So until then keep watching my video. So take care and bye.